ఇటీవల బంగారం ధరలు విపరీతంగా పెరిగాయి. ఏకంగా 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ ధర 72,000 రూపాయలకు చేరుకుంది. బంగారాన్ని కొనుగోలు చేయాలి అన్న వారికి ఈ ధరలు దడ పుట్టిస్తున్నాయి. బంగారం కొనుగోలుపై తైవాన్ దేశానికి ఎలాంటి ఆలోచన లేదు. కానీ పెరుగుతున్న బంగారం ధరలను చూసి ఆ దేశం వణికిపోతోంది. తైవాన్ ఆర్మీ ఆయుధాలను సిద్ధం చేసుకుంటోంది. మరోవైపు అగ్రదేశం అమెరికాతో చర్చలను ముమ్మరం చేసింది. దక్షిణ చైనా సముద్ర తీరంలో భారీగా నావీని, ఎయిర్ ఫోర్స్ను సిద్ధం చేస్తోంది. బంగారం ధరలు పెరిగితే ఆయుధాలు సిద్ధం చేయడం ఏంటి? సందేహం కలుగుతోంది కదూ. బంగారం ధరలకు, బంగారానికి తైవాన్కు మధ్య ఒక లింక్ ఉంది. అందుకే తైవాన్ టెన్షన్ పడుతోంది, యుద్ధానికి సిద్ధమవుతోంది. ఇంతకు బంగారానికి తైవాన్కు ఉన్న లింక్ ఏంటి? బంగారం ధరలపై తైవాన్ యుద్ధం చేస్తోందా? Watch story.
బంగారం ధరపై తైవాన్లో టెన్షన్ ఎందుకు? తైవాన్ ఆక్రమణ కోసం చైనా బంగారాన్ని కొంటోందా? భారత్ బంగారం కొనుగోళ్ల వెనుక కథేంటి? ప్రస్తుతం బంగారం ధరలు కొంత ఊరటనిస్తున్నాయి. ధరలు కేవలం 1000 రూపాయల మేరే తగ్గాయి. కానీ ఇప్పటికీ 10 గ్రాముల శుద్ధమైన బంగారం ధర 72,000 రూపాయల పైమాటే పలుకుతోంది. ఈ ఏడాది ప్రారంభంలో అదే శుద్ధమైన 10 గ్రాముల బంగారం ధర 65,000 రూపాయలకు చేరింది. 3 నెలల్లో భారతీయ మార్కెట్లో బంగారం ధరలు గణనీయంగా పెరిగాయి. ఈ బంగారం ధరలు దక్షిణ చైనా సముద్రంలోని ద్వీపదేశం తైవాన్ను భయపెడుతున్నాయి. బంగారం ధరల కారణంగా సైన్యాన్ని యుద్ధానికి సన్నద్ధం చేస్తోంది. అమెరికా నుంచి భారీగా ఆయుధాలను దిగుమతి చేసుకునేందుకు యత్నిస్తోంది. అసలు బంగారం ధరలు పెరిగితే సైన్యాన్ని సిద్ధం చేయడమేంటి, యుఎస్ నుంచి ఆయుధాలు కొనడమేంటి అన్న సందేహం కలుగుతోంది కదూ. అయితే తైవాన్కు బంగారం ధరల పెరుగుదలకు లింక్ ఉంది. అంతర్జాతీయంగా బంగారం ధరల పెరుగుదలకు కారణం డ్రాగన్ కంట్రీనే. చైనాకు చెందిన సెంట్రల్ బ్యాంక్ పెద్ద ఎత్తున బంగారం కొనుగోలు చేస్తోంది. నిజానికి ఈ ట్రెండ్ని 2 ఏళ్ల క్రితం నుంచే డ్రాగన్ కంట్రీతో మొదలైంది. People's Bank of China PBC బంగారం కొనుగోలు ప్రక్రియకు తెరలేపింది. పీబీసీ ఎంతమేర గోల్డ్ను కొనుగోలు చేసింది అంటే ఒక్క గతేడాదిలోనే 225 మెట్రిక్ టన్నుల గోల్డ్ని కొన్నట్టు నివేదికలు చెప్తున్నాయి. ప్రపంచంలోని ఏ సెంట్రల్ బ్యాంకు కొననంతగా బీజింగ్ పెద్ద ఎత్తున బంగారాన్ని సేకరించింది. కొనుగోలు ప్రక్రియను చైనా ఇప్పటికీ ఆపలేదు. జనవరి నుంచి ఏప్రిల్ మధ్యలో భారీగా గోల్డ్ను చైనా సేకరించింది. తొలి త్రైమాసికంలో ఏకంగా 27 టన్నుల బంగారాన్ని చైనా కొనేసింది. నిజానికి 2022 నవంబర్ నుంచి పెద్ద ఎత్తున బంగారాన్ని చైనా కొనుగోలు చేస్తోంది. ప్రస్తుతం చైనా వద్ద 2262 టన్నుల గోల్డ్ నిల్వలు ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అసలు అంత భారీగా డ్రాగన్ కంట్రీ బంగారాన్ని ఎందుకు కొనుగోలు చేస్తోంది అంటే ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. 2022 ఫిబ్రవరి 24న ఉక్రెయిన్పై రష్యా దండయాత్ర ప్రారంభించిన వెంటనే ఆయా దేశాల్లో ఉన్న మాస్కో నిధులను పశ్చిమ దేశాలు బ్లాక్ చేశాయి. ప్రత్యేకించి రష్యా ఆస్తులను స్తంభింపజేశాయి. ఈ ఆస్తులన్నీ పాశ్చాత్య దేశాల్లోని సంస్థల్లోనే ఉన్నాయి.
సుమారు 30,000 కోట్ల డాలర్ల విలువైన రష్యన్ సంపదను అమెరికా మిత్రదేశాలు బ్లాక్ చేశాయి. అవన్నీ మాస్కో విదేశీ మారక నిధులే కావటం విశేషం. క్రెమ్లిన్ సొంత నిధులను కూడా ఇప్పుడు వినియోగించుకోలేకపోతోంది. నిజానికి ఈ నిధులను ఉక్రెయిన్కు ఇవ్వాలని పశ్చిమ దేశాలు చర్చలు కూడా జరుపుతున్నాయి. ఈ ప్రతిపాదనలు పలుమార్లు వచ్చాయి. అయితే కొన్ని దేశాలు అభ్యంతరం చెప్పడంతో ఆ ప్రతిపాదనలు ముందడుగు వేయలేకపోయాయి. ఇన్నాళ్లు ఆ నిధులు రష్యా వాడకుండా పాశ్చాత్య శక్తులు ప్రతిఘటించాయి. ఈ పరిణామాలు చూసిన తర్వాత చైనా అప్రమత్తమైంది. తైవాన్పై ఆక్రమణకు దిగితే తమపై కూడా పశ్చిమ దేశాలు ఆంక్షలు విధిస్తాయని బీజింగ్ అంచనా వేసింది. తైవాన్ను ఆక్రమించుకోవాలని చైనా ఎప్పటినుంచో ప్లాన్ వేస్తోంది. యుద్ధానికి సిద్ధంగా ఉండాలని పదే పదే డ్రాగన్ సైన్యానికి అధ్యక్షుడు జిన్పింగ్ సూచిస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత చైనా కూడా తైవాన్ ఆక్రమణకు ప్లాన్ వేస్తోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గత రెండేళ్లుగా తైవాన్ ప్రాదేశిక జిల్లాలు గగనతలంలోకి యుద్ధ నౌకలను, యుద్ధ విమానాలను పంపి విన్యాసాలను నిర్వహిస్తోంది. అంతేకాకుండా కొన్ని వారాల క్రితం కొన్ని ఉపగ్రహ చిత్రాలు విడుదలయ్యాయి. చైనా ఎడారికి సంబంధించిన చిత్రాలవి. ఎడారి ప్రాంతాన్ని శిక్షణా కేంద్రంగా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ ఎంచుకుంది. అక్కడ ఎలాంటి శిక్షణలు నిర్వహిస్తున్నారు అంటే తైవాన్ను ఎలా ఆక్రమించుకోవాలో, ఎలా దాడి చేయాలో అనే అంశంపైనే సైన్యానికి శిక్షణ ఇస్తున్నట్టు తెలుస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఎడారిలోని మాక్ నిర్మాణాలను గమనిస్తే అవి తైపీని పోలి ఉంటాయి. తైవాన్ రాజధాని తైపీలో ఆఫీసులు, ఇతర భవనాలు, రహదారులు ఎలా ఉంటాయో అలాంటి నమూనా నిర్మాణాలను చైనా ఎడారిలో ఏర్పాటు చేసింది. సింపుల్గా చెప్పాలంటే తైవాన్ అధ్యక్ష భవనం, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, వాటికి లింక్గా ఉన్న రోడ్లను చైనా రీక్రియేట్ చేసిందన్నమాట. ఎందుకు చైనా అలాంటి సెటప్ని ఏర్పాటు చేసింది అంటే శాంతియుతంగా తైవాన్ను మెయిన్ ల్యాండ్ చైనాలో కలుపుకోవాలని బీజింగ్ భావిస్తోంది. ఒకవేళ అది కుదరని పక్షంలో తైవాన్ను ఆక్రమించుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఒకవైపు చైనా ఆక్రమణకు ప్లాన్లు వేస్తున్న చైనా అదే సమయంలో ఆంక్షలను ఎలా తప్పించుకోవాలోనని యోచించింది. ఒకవేళ యుద్ధానికి దిగితే తమకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండేందుకు భారీగా గోల్డ్ను కొనుగోలు చేస్తోంది. ఆయా దేశాల్లో ఉన్న తమ విదేశీ మారక నిధులను బంగారం కొనుగోళ్లకు చైనా మళ్లిస్తోంది. బంగారం ఉంటే బీమా లాంటిదని, ధీమాగా ఉండొచ్చని బీజింగ్ భావిస్తోంది. అమెరికాతో పాటు పశ్చిమ దేశాల ఆర్థిక ఆంక్షలను ఎదుర్కొనేందుకు గోల్డ్ చక్కటి ఆయుధమని చైనా విశ్వసిస్తోంది. ఇప్పటికీ చైనా వద్ద పెద్ద ఎత్తున అమెరికా కరెన్సీ ఉంది. ఈ ఏడాది మార్చి నాటికి చైనా వద్ద మొత్తం 3 లక్షల కోట్ల డాలర్ల నిధులు నిల్వ ఉన్నాయి. చైనా బంగారం కొనుగోళ్లు తైవాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. డ్రాగన్ కంట్రీ తమపై యుద్ధానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నట్టు అనుమానిస్తోంది. నిజానికి యుద్ధం లాంటి వివాదాల సమయంలో ఆర్థిక వ్యవస్థను రక్షించుకునేందుకు వ్యూహాత్మక నిల్వలు బంగారమే. తైవాన్పై దండయాత్ర చేస్తే పశ్చిమ దేశాలు తప్పకుండా ఆంక్షల కొరడాను జులిపిస్తాయి. అప్పుడు ఈ గోల్డును వినియోగించుకోవాలని చైనా వ్యూహంగా కనిపిస్తోందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. తైవాన్ ఆక్రమణకు ముందే చైనా తన ఆర్థిక వ్యవస్థను సర్వం సిద్ధం చేసుకుంటోందని వివరిస్తున్నారు.
తైవాన్ తమ అంతర్భాగమని చైనా వాదిస్తోంది. కానీ తమది స్వతంత్ర దేశమని తైవాన్ చెప్తోంది. చైనా వాదనలను ఖండిస్తోంది. చైనా ఆక్రమణను అడ్డుకునేందుకు తైవాన్ కూడా ఎత్తుగడలు వేస్తోంది. తమకు అత్యంత సన్నిహిత మిత్రదేశం అమెరికాతో జోరుగా చర్చలు జరుపుతోంది. గతంలో తైవాన్ ఆక్రమణకు చైనా దిగితే రక్షించటానికి తమ సైన్యం రంగంలోకి దిగుతుందని అమెరికా అధ్యక్షుడు బైడెన్ సైతం వెల్లడించారు. అంతేకాదు, ఇటీవల యుఎస్ చట్టసభ సభ్యులు వ్యయ బిల్లును ఆమోదించారు. అందులో భాగంగా తైవాన్కు 800 కోట్ల డాలర్ల సైనిక సాయాన్ని అందించనున్నారు. తైవాన్కు అత్యాధునిక ఆయుధాలను అందించేందుకు ఈ బిల్లు అనుమతిస్తోంది. అయితే చైనా బంగారం కొనుగోళ్లతో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మరికొందరు నిపుణులు వాదిస్తున్నారు. ఎందుకంటే బంగారాన్ని చైనా మాత్రమే కొనుగోలు చేయటం లేదంటున్నారు. భారత్, తుర్కియే, కజకిస్తాన్, జోర్డాన్, చెక్ రిపబ్లిక్ దేశాలు కూడా పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తున్న విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ జాబితాలో ప్రత్యేకంగా నిలిచేది మాత్రం భారతేనని చెప్పొచ్చు. ఎందుకంటే భారత్లో బంగారం కొనుగోళ్లు భారీగా పెరిగాయి. ఆల్మోస్ట్ 2 ఏళ్ల తర్వాత ఈ మార్చిలో భారీగా గోల్డ్ను భారత సెంట్రల్ బ్యాంకు కొనుగోలు చేసింది. గత కొన్ని నెలల్లో భారత్ ఏకంగా 13 టన్నుల బంగారాన్ని ఆర్బీఐ కొనేసింది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వద్ద ఎంత గోల్డ్ నిల్వ ఉంది అంటే మొత్తం 800 టన్నుల గోల్డ్ నిల్వలు ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. 2024 జనవరి నాటికి 800 టన్నుల బంగారం నిల్వలు భారత్ వద్ద ఉన్నాయన్నమాట. ఈ బంగారం విలువ మొత్తం 5,000 కోట్ల డాలర్లు. మన కరెన్సీలో చెప్పాలంటే 4,16,000 కోట్ల రూపాయలన్నమాట. గత మార్చి నాటికి భారత్ వద్ద 64,500 కోట్ల డాలర్ల విదేశీ మారక నిధులున్నాయి. ఈ 64,005 కోట్ల డాలర్ల విదేశీ మారకాన్ని చూస్తే బంగారం నిల్వల విలువ గణనీయంగా ఉండకపోవచ్చు. కానీ భారత బంగారం నిల్వల పెరుగుదలలో స్పష్టమైన మార్పులు మాత్రం కనిపిస్తున్నాయి. చాలా వరకు ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకులు రిస్క్ లేకుండా ఉండేందుకు గోల్డ్పై కన్నేశాయి. తమ విదేశీ మారక నిధుల నిల్వలను ఇతరత్రా విధానాల్లోకి మళ్లించాలని ప్లాన్ వేశాయి. కేవలం ఒక కరెన్సీ మీదే ఆధారపడితే అసలుకే నష్టం వస్తుందని సెంట్రల్ బ్యాంకులు భావిస్తున్నాయి. ఈ క్రమంలో తమ నిధులను మళ్లించేందుకు మొగ్గు చూపుతున్నాయి. అందులో భాగంగా బంగారాన్ని కొనుగోలు చేసినా దానిపై పెట్టుబడులు పెట్టినా మంచిదేనని సెంట్రల్ బ్యాంకులు అంచనా వేస్తున్నాయి.